నమస్తే అండి, నా పేరు డాక్టర్ DVR Reddy. నేను సీనియర్ హోమియో కన్సల్టెంట్గా ఇక్కడ మెడి9లో పనిచేస్తున్నాను. సో మనం ఈరోజు వేసవి కాలంలో వచ్చే జబ్బుల గురించి మాట్లాడుకుంటున్నాము. fissure, fistula ఈ రెండు రకాల సమస్యలు చాలామందిని ఇబ్బంది పెడుతున్నాయి. సో fistula ఎందుకు వస్తుంది, fissure ఎందుకు వస్తుంది అనేది తెలుసుకుందాము. తర్వాత ఫిస్టులాను ఎలా కనుక్కోవాలి, ఫిషరా fistula ఎలా కనుక్కోవాలో కూడా మాట్లాడుకుందాం. ఇప్పుడు fissure, fistula అనేటివి మలద్వారానికి సంబంధించిన జబ్బులు. ముఖ్యంగా ఈ మూడు రకాల జబ్బులు ఎక్కువగా మనం చూస్తుంటాము. ఒకటి పైల్స్, రెండోది fistula, మూడోది fissure. సో మనం పైల్స్ ఇంతకుముందు చెప్పుకున్నాము. ఇప్పుడు fistula, fissure ఈ రెంటికి డిఫరెన్స్ ఏంటి, ఏ విధంగా మనం దీన్ని కనుక్కోవాలి. ఇప్పుడు మనము fissure, fistula కనుక్కోవాలంటే మూడు రకాల పరీక్షలు చేయాల్సి ఉంటుంది. అంటే అవసరాన్ని ఏజ్ని బట్టి మనం దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకటి యానోస్కోపీ, రెండోది సిగ్మాయిడోస్కోపీ, మూడోది వచ్చేసి కొలనోస్కోపీ. ఈ సిగ్మాయిడోస్కోపీ అనేది 45 సంవత్సరాల లోపల ఉండే వాళ్ళకు జనరల్గా చేస్తుంటారు. కొలనోస్కోపీ అనేది 45 సంవత్సరాలు పైబడిన వారికి ఎక్కువ డాక్టర్స్ ప్రిఫరెన్స్ ఇస్తారన్నమాట. సో కొలనోస్కోపీ ద్వారా మనము అది ఫిషరా ఫిస్టులాను కనుక్కోగలుగుతాం. ఇంకోటి దీని లక్షణాలను బట్టి ఒకవేళ డయాగ్నోసిస్ లేకుండా డాక్టర్ ఎట్లా నిర్ధారిస్తాడు అని అంటే దీని లక్షణాలను బట్టి, పేషెంట్ యొక్క చెప్పే సిమ్టమ్స్ని బట్టి మనం జనరల్గా కనుక్కోవచ్చు. Fistula అనేది మలద్వారం దగ్గర ఏర్పడే చిన్న ఒక గుల్ల టైప్ అనమాట, ఒక యాబ్సెస్ అంటాం, పుండు. ఆ పుండు అనే ద్వారం నుంచి మనకు రక్తము, చీము, నీరు ఇలాంటివి వస్తుంటాయి. ఎప్పుడు కూడా తడిగా ఉంటుంది. అంటే అండర్వేర్స్ కానీ ఇలాంటివి చూస్తే ఎప్పటికీ తడిగా ఉండడం వల్ల దీన్ని fistula అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. fissure అనేది మలద్వారం చుట్టూ వచ్చే క్రాక్స్, అంటే ఇటు మ్యూకస్ మెంబ్రెయిన్ లోపల, మలద్వారం లోపల, తర్వాత బయట స్కిన్ కూడా రెండు హాఫ్ హాఫ్ కట్ అవుతూ వస్తుంటాయి అనమాట. ఇది ఎందుకు వస్తుందంటే ముఖ్యంగా అంటే మలబద్ధకం ఉండి గట్టిగా ప్రెషర్ పెట్టడం వలన, రిపీటెడ్గా అంటే ఇంజురీస్, అంటే మన మూమెంట్ ఇచ్చేటప్పుడు ప్రెషర్ ఇచ్చినప్పుడు అది కూడా మనకు దెబ్బతో సమానం. అట్లా ఫోర్స్ యూజ్ చేసినప్పుడు మలద్వారం చిట్లిపోయి క్రాక్స్ వస్తాయి, దాన్ని మనం fissure అంటాం. Fistula అంటే ఒక ట్యూబ్ లాంటిది, స్ట్రా ఎట్లా ఉంటుంది అట్లా ఒక లోపల ఉండే ప్రేగు నుంచి మలద్వారం వరకు వచ్చే గొట్టం, దాన్ని మనం fistula అంటాం. fissure అంటే క్రాక్స్, మన చాకుతో కట్ చేస్తే మలద్వారం చుట్టూ ఎలా ఉంటుంది అలాంటి క్రాక్స్ వచ్చేదాన్ని fissure అని అంటాం. సో ఈ విధంగా మనం దీన్ని గమనించుకోవచ్చు. మనము ఈ డయాగ్నోసిస్ ఏ విధంగా చేస్తారో డాక్టర్స్ అనేది మాట్లాడుకున్నాం. ఒకటి కొలనోస్కోపీ, తర్వాత సిగ్మాయిడోస్కోపీ, మూడోది యానోస్కోపీ. వీటి ద్వారా మనం డయాగ్నోసిస్ నిర్ధారించవచ్చు. ఇవన్నీ లేకుండా కొన్ని సిమ్టమ్స్ ద్వారా మనం జస్ట్ టిప్స్ ఎలా కనుక్కోవాలనేది మీకు చెప్పినాను నేను ఇప్పుడు. సో ఇలాంటివి వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, దీంట్లోనే మనము ఫస్ట్ వచ్చేసి ప్రైమరీ fissure అని, ఫిషర్స్లో రెండు రకాలుగా డివైడ్ చేస్తున్నాం మళ్ళీ, primary fissure, secondary fissure. Primary fissure లక్షణాలు ఎట్లుంటాయి, అది ఎందుకు వస్తుందో మనం తెలుసుకుందాం. ప్రైమరీ ఫిషర్స్ అనేవి పైభాగంలో మలద్వారం పై భాగంలో, కింది భాగంలో వస్తుంటాయి. ఈ ప్రైమరీ అనేటివి పెద్ద సీరియస్ కండిషన్ కాదు. దీనివల్ల మనకు బ్యాక్ పెయిన్ రావడము, తర్వాత ముఖ్యంగా ఏ ఏ సందర్భాల్లో వస్తుంటుంది అంటే ప్రైమరీ ఫిషర్స్ మన డెలివరీ టైంలో, లేడీస్కి డెలివరీ టైంలో వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే కంటిన్యూస్ ట్రౌమా అనేది జరుగుతుంటుంది, అంటే దెబ్బలు తగలడము. దీనివల్ల తర్వాత ఐబిఎస్ కండిషన్స్లో కానీ వీటిల్లో ప్రైమరీ ఫిషర్స్ వస్తుంటాయి. దాన్ని రిపీటెడ్ ఇంజురీస్ అంటారు. రిపీటెడ్ ఇంజురీ అంటే డైరెక్ట్గా దెబ్బ తగలని అవసరం లేదు, కానీ వీటి వలన చైల్డ్ బర్త్ టైంలో కానీ డెలివరీ టైంలో కొంచెం ప్రెషర్ ఎక్కువ కావడం వల్ల ఈ ప్రైమరీ ఫిషర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా సెకండరీ ఫిషర్స్ ఇవి చాలా సీరియస్ కండిషన్లోకి దారి తీయచ్చు. ఎందుకంటే వీటి కారణాలు కూడా చాలా క్రానిక్ డిసీజెస్ ఉంటాయి అన్నమాట. వీటి వలన సెకండరీ ఫిషర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి ఎందుకంటే ఇవి జనరల్గా ఈ ప్రైమరీ ఫిషర్స్ పై భాగంలో కింది భాగంలో చూస్తుంటాము, కానీ సెకండరీ ఫిషర్స్ వచ్చేసి పక్క భాగంలో చూడాలి, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉంటాయి అన్నమాట. ఇవి ఎందుకంటే కొన్ని కొన్ని క్రానిక్ కండిషన్స్లో మనము ఈ సెకండరీ ఫిషర్స్ గమనిస్తుంటాం. అవి ఏంటంటే హెచ్ఐవి, టీబీ, ట్యూబర్కులాసిస్, ఇంకా ఈ క్రోన్స్ డిసీజ్ అని ఇలాంటి క్రానిక్ డిసీజెస్లో మనం ఈ సెకండరీ ఫిషర్స్ గమనిస్తుంటాం. ఇంకా అదర్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ తర్వాత హైపోథైరాయిడ్ కండిషన్స్లో కానీ, ఇంకా అల్సరేటివ్ కొలైటిస్ అంటే మన కొలాన్కు అంటే మన పెద్ద ప్రేగు చిన్న ప్రేగు వీటిల్లో అల్సర్స్ అంటే పుండ్లు ఏర్పడడం, వీటి వలన కూడా మనకు ఈ సెకండరీ ఫిషర్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఇంకా సార్కాయిడోసిస్, కొన్ని కొన్ని మన పారాసైట్స్ అంటే పురుగులు ఉండడం వల్ల, పారాసైట్స్ అంటారు వీటిని, పురుగులు ఉన్నప్పుడు కూడా కడుపులో ఈ సెకండరీ ఫిషర్స్ వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని మనం కారణం ఏంటి కనుక్కొని మందులు వాడుకోవడం వల్ల మనకు తొందరగా జబ్బు క్లియర్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. ఇంకోటి, దీనికి రిలీఫ్ కావాలంటే వెంటనే మందులు అంటే కొంచెం టైం పడుతుంది, కానీ ఇమీడియట్ రిలీఫ్ కోసం మనకు సిల్జ్ బాత్ అనేది ఉంటుంది. అంటే గోరువెచ్చటి నీళ్ళల్లో ప్లాస్టిక్ టబ్లో తీసుకుని దాంట్లో కూర్చోవడం, దీనివల్ల తొందరగా రిలీఫ్ వస్తుంది. దీంతోపాటు మందులు వాడుకుంటే పూర్తిగా నయం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇలాంటి కండిషన్స్లో హోమియోపతి ఏ విధంగా ఉపయోగపడుతుందో మనం తెలుసుకుందాం. హోమియోపతి ట్రీట్మెంట్లో మనకు సిమ్టమాటిక్ బేసిస్ పైన మందులు ఇవ్వడం జరుగుతుంది. సో మనకు బ్లడ్ వస్తుందా, ఇచ్చింగ్ ఏమైనా ఉంటుందా, మోషన్ ఫ్రీ కావట్లేదా, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మందులు ఇవ్వడం జరుగుతుంటుంది. ముఖ్యంగా ఈ ఫిస్టులాకు, ఫిషర్స్కు వీటికు మన లోపల ఇన్ఫెక్షన్ క్లియర్ కావడానికి మనం సైలేషియా వాడుకోవచ్చు. సైలేషియా 200% ఇవ్వడం వల్ల లోపల ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే బయటకు కొట్టేస్తుంది. ఇంకా గ్రాఫైటిస్, క్యాల్కేరియా కార్బ్, నాట్రమూర్ ఇలాంటి కండిషన్స్ మనకు చాలా మందులు, హోమియోపతి మందులు చాలా బాగా ఉపయోగపడతాయి. చాలామంది ఇలాంటి కండిషన్స్లో వచ్చినప్పుడు ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా తొందరగా కోలుకోవడం వల్ల రెప్యుటేషన్ పెరిగి వాళ్ళ వల్ల ఇంకా రెఫరెన్సెస్ రావడం జరిగిందన్నమాట. నమస్తే.